గౌరవనీయులైన మీడియా ప్రతినిధులకు, నా పేరు కొరుపోలు వెంకటరమణ, మా నాన్నగారి పేరు అప్పలనాయుడు, మా అక్క బావగారు కేకే అగ్రహారం విలేజ్, కే.సంతపాలెం పోస్ట్, కే కోటపాడు మండలం, అనకాపల్లి జిల్లా వాస్తవ్యులు మేము. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి నేను సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నించడం మూలంగా నా మీద వ్యక్తిగత కక్ష దిగి నన్ను అనేక విధాలుగా నా ఆస్తులపైన, మా బావగారి ఆస్తులపైన, మా తాతగారి ఆస్తులపైన లేనిపోని అబద్ధాలు చెబుతూ వాళ్ళని శారీరకంగా మానసికంగా వాళ్ళు కొట్టడం, వాళ్ళని మానసిక ఇబ్బందులు పెట్టి చ మా నాన్నగారిని మానసిక వేదనతో గురి చేయడం, మా అమ్మగారిని మానసిక వేదనకు గురి చేసి చనిపోవడం ఈరో ఈ మధ్య జరిగింది. అయితే అన్నిటిపైన రెండు వేల ఇరవై మూడులో నేను అనకాపల్లి మన గౌరవనీయులైన శ్రీ ఎస్పీ గారికి నాకు ప్రాణహాని ఉంది అనేటువంటి విషయాన్ని నేను సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి వివరించడం జరిగింది. ఆ తర్వాత నాకు జరిగినటువంటి అన్యాయం మీద అనేక మార్లు రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీసు వారికి విన్నవించాను. నాకు ఎక్కడా న్యాయం జరగలేదు. ఇంకా చివరికి వేసారి విచారణ పడి చివరికి ఏం చేసేది లేక నేను మొన్న హైకోర్టులో మాండమస్ రిట్ పిటిషన్ అనేటువంటిది వేశాను. నాకు కానీ, నా కుటుంబానికి కానీ, నా కుటుంబంలో జరిగినటువంటి సభ్యులకు కానీ తిట్టినా కొట్టినా నా మేక నా మీదకు వచ్చి చంపుతానని బెదిరించినా నా ప్రాణరక్షణ కోసం నేను రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ ఈరోజు అనగా ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదున ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే కలెక్టర్ గారికి, గౌరవనీయులైన అనకాపల్లి కలెక్టర్ గారికి, అక్కడి నుంచి మన గౌరవనీయులైన మండల రెవెన్యూ ఆఫీస్ వారికి, అక్కడి నుంచి విఆర్ఓ సర్వేలు గారు అందరూ కూడా ఈవేళ ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈ ఎంక్వైరీ ఎక్కడెక్కడైతే నా ప్రాపర్టీ మీద నా మొక్కలను ధ్వంసం చేసి నా ఆస్తి మీదకి వచ్చారో, అలాగే ప్రభుత్వ ఆస్తులని ఎక్కడైతే ధ్వంసం చేశారో, జీవించే హక్కుకు భంగం కలిగించి గెడ్లు కప్పారో, స్కూల్ బిల్డింగ్లు, పవిత్రమైన స్కూల్ బిల్డింగ్లు కొట్టారో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి అధికారులు వచ్చి కే.సంతపాలెం సచివాలయం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు వాళ్ళ అనుచరులు కూడా నేను వాళ్ళ సమాధానం చెప్పి వస్తూ ఉండగా అడ్డగించి నా బండిని అడ్డుకొని వాళ్ళ అనుచరులతో బెదిరించి కొట్టడానికి, చంపడానికి కూడా ప్రయత్నం చేసినటువంటి దాఖలా నుండి తప్పించుకొని రావడం జరిగింది.
ఎ- ఎవరండి? ఎవరు అనుచరులు?
చల్లా సింహాద్రి నాయుడు పోస్ట్ మాస్టర్, ఒక ఉద్యోగి ఉండి అలా వాళ్ళు వాళ్ళ అనుచరులు, చల్లా సత్యం వాళ్ళ అనుచరులు, అలాగే అనేక అనేకమైనటువంటి ఒక సుమారుగా ఒక ఐదుగురు ఆరు అనుచరులు చుట్టుముట్టి కొట్టడానికి ప్రయత్నం చేశారు.
అలా
దీని నుంచి తప్పించుకొని నేను ఈ విలేకరుల మీడియా సోదరులకు అందరికీ కూడా ఈ విన్నపాన్ని చేస్తాను.
చెప్పు.
ముందే నేను రక్షణ హైకోర్టు నుంచి రక్షణ తెస్తే మళ్ళీ వాడి భయం లేకుండా నా మీదకి కొట్టడానికి వచ్చాడంటే మరి ప్రభుత్వ ప్రభుత్వం నాకు ఈ విన్నపాన్ని
వాళ్ళ ఆవిడ తీసుకొని వచ్చారు. వాళ్ళ ఆవిడ కూడా తీసి పర్లేదు.
నేను కే సంతపాలెం సచివాలయం నుంచి బయటకు వచ్చేటప్పటికి చల్లా సింహాద్రి నాయుడు వాళ్ళ యాక్ వాళ్ళ భార్య అయినటువంటి సర్పంచ్ మంగ, అలాగే వాళ్ళ అనుచరులు వాళ్ళ అనుచరులు ఇంకా బండి అడ్డుగా పడి నిన్ను కొట్టి నిన్ను అత్యయత్నం చేస్తే దిక్కేంటని నన్ను అడ్డుకోవడం జరిగింది.
వాళ్ళ వాళ్ళ ఆవిడ సర్పంచ్
అక్కడి నుంచి నేను తప్పించుకొని నేను ఈ పత్రికా విలేకరుల సోదరులకు నాకు న్యాయం చేస్తారని, ఈ ప్రభుత్వం నాకు న్యాయం చేస్తారని నాకు మీ అందరికీ మనస్ఫూర్తిగా సహృదయంతో న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దేవుడున్నాడా?
ఓకే.
సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ఒక ఉపాధ్యాయుడినై నన్నే వీళ్ళు ఈ విధంగా బెదిరింపులకు గురి చేస్తే, నా ఆస్తి మీదకి వీళ్ళు ఉసుగొలిపి వాళ్ళ అనుచరుల్ని పురుకొలిపి నా మీదకి మానసిక శారీరక ఇబ్బందులు పెడుతూ ఉంటే మరి సామాన్యుడి పరిస్థితి ఏమిటా అని ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, ఈ అధికారులను అడుగుతున్నాను, ఈ మీడియా సోదరులను అడుగుతున్నాను, ఈ సమాజం కోసం పాటుపడే ప్రతి ఒక్కరిని పేరు పేరున అడుగుతున్నాను.
నా ఆస్తి నా ఆస్తి.
నాకు ఈ న్యాయం చేస్తారని అధికారులను, ఈ ప్రభుత్వాన్ని మనసావాచా కర్మని కోరుకుంటూ జై హింద్.